Hi friends, welcome to my channel. ఏపీలో రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం ఒక శుభవార్త వినిపించిందండి. డిసెంబర్ నెల కోటా నుంచి రేషన్ బియ్యం వద్దంటే ఈ సరుకులన్నీ పంపిణీ చేయనున్నారు. అలాగే కొత్త రేషన్ కార్డులు పొందిన వారికి కూడా నెక్స్ట్ మంత్ నుంచి సరుకులు అయితే ఇస్తున్నారు. మరి దాని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. రేషన్ షాపుల ద్వారా ప్రజలకు నిత్యావసర వస్తువులు అంటే బియ్యం, గోధుమ పిండి, పంచదార, కందిపప్పులను తక్కువ ధరకైతే అందిస్తుంది. వీటితో పాటుగా తృణ ధాన్యాలను కూడా రేషన్ కార్డుదారులకు అందించాలని ఏపీ ప్రభుత్వం ఇటీవల నిర్ణయం అయితే తీసుకుంది. అందులో భాగంగా రాష్ట్రంలోని రేషన్ కార్డుదారులందరికీ రాగులు పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. డిసెంబర్ నెల కోటాలో బియ్యం బదులుగా ఈ రాగులు అయితే పంపిణీ చేయనున్నారండి. డిసెంబర్ నెల కోటా కింద గురువారం నుంచి బియ్యం బదులుగా రాగులు అయితే ఇవ్వనున్నారు. రేషన్ కార్డు ఉన్న వారికి బియ్యం బదులుగా మూడు కిలోల వరకు రాగులు ఇవ్వనున్నట్లు జాయింట్ కలెక్టర్ అయితే తెలిపారండి. ప్రజలు పోషకాహారం అందించాలనే ప్రజలకు పోషకాహారం అందించాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆమె అయితే వివరించారు. ఇక మరోవైపు రేషన్ బియ్యం తీసుకునే కుటుంబాలు బియ్యం వద్దనుకుంటే ఆ మేరకు రాగులు పంపిణీ చేస్తారు. ఆ కుటుంబానికి అందే బియ్యం ప్రకారం మూడు కిలోల వరకు రాగులను ఉచితంగా అయితే అందిస్తారు. రేషన్ పంపిణీ విషయానికి వస్తే ప్రతి నెల ఒకటవ తేదీ నుంచి పదవ తేదీ వరకు రేషన్ దుకాణాల ద్వారా ఏపీ ప్రభుత్వం రేషన్ సరుకులు అయితే పంపిణీ చేస్తుంది. ఆదివారాలు, సెలవు దినాలతో పని లేకుండా ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం వేళల్లో రేషన్ షాపుల ద్వారా డీలర్లు రేషన్ సరుకులను అయితే పంపిణీ చేస్తున్నారు. అలాగే దివ్యాంగులు, వృద్ధులకు రేషన్ సరుకులు డోర్ డెలివరీ కూడా చేస్తున్నారండి. ఇందులో భాగంగా ముందు నెలలోనే దివ్యాంగులు, వృద్ధులకు వారి ఇంటి వద్దే రేషన్ అయితే అందిస్తున్నారు. ఈ క్రమంలోనే డిసెంబర్ నెల కోటాకు సంబంధించిన రేషన్ పంపిణీ గురువారం నుంచి మొదలైంది. ఇక మరోవైపు కొత్త రేషన్ కార్డుదారులకు ఏపీ ప్రభుత్వం తీపి కబురు అయితే వినిపించిందండి. అంటే కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకుని వాళ్ళకి రీసెంట్గా కొత్త రేషన్ కార్డులు వచ్చింటాయి కదా, అలాంటి వారికి డిసెంబర్ నుంచి కొత్త రేషన్ కార్డుదారులకు రేషన్ సరుకులు అయితే పంపిణీ చేయనున్నారు. రేషన్ పంపిణీలో అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు ఏపీ ప్రభుత్వం ఇటీవల స్మార్ట్ రేషన్ కార్డులు అయితే తీసుకొచ్చింది. బియ్యం కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి వారికి కూడా ఈ కొత్త రేషన్ కార్డులు అందించాల అనేసి అందించారు. అయితే బియ్యం కార్డులు ఇచ్చినప్పటికీ కూడా వీరికి రేషన్ సరుకులు పంపిణీ అయితే ప్రారంభించలేదు. ఈ నేపథ్యంలోనే కొత్త రేషన్ కార్డుల లబ్ధిదారులకు డిసెంబర్ కోటా నుంచి రేషన్ సరుకులు అయితే పంపిణీ చేయనున్నారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.